ఆహ్లాదకరమైన అడవిలో ఎల్లా అనే చిన్న ఏనుగు ఉండేది. ఆమెకు కొత్త ప్రదేశాలను అన్వేషించడం, అద్భుతమైన విషయాలను కనుగొనడం చాలా ఇష్టం. ఒకరోజు నది దగ్గర ఆడుకుంటూ ఉండగా రంగురంగుల సీతాకోకచిలుకలు అడవిలోకి పయనమయ్యాయి. అవి ఎక్కడికి వెళ్తున్నాయో తెలుసుకోవాలనే కుతూహలంతో ఎల్లా ఆనందంగా అటు బయలుదేరింది. తన తల్లి ఎప్పుడూ నా కనుపరిధిలో ఉండి ఆడుకో అని చెప్పిన మాటలను మరిచిపోయి ఎల్లా సీతాకోకచిలుకలను అనుసరిస్తూ అడవిలో లోతుగా వెళ్ళింది. చెట్లు ఎత్తుగా పెరిగి మార్గం సంక్రమంగా మారింది. కాని రంగుల అందం చూసి ముందుకు సాగుతూనే ఉంది. కాని కొన్ని క్షణాల తర్వాత సీతాకోకచిలుకలు కనబడకపోవడం, పరిసరాలు అపరిచితగా కనిపించడంతో ఎల్లా భయపడిపోయింది. ఒంటరిగా ఉండి ఎటుపోవాలో తెలియక బాధగా అనిపించింది. అప్పుడు తన తల్లి మాటలు గుర్తుకొచ్చాయి, ఎప్పుడూ నా దగ్గరే ఉండాలి. అప్పుడే బుద్ధిమంతుడైన పిచ్చుక చిక్కు ఆ మార్గంలో పయనిస్తూ ఎల్లాని చూశాడు. ఎల్లా భయపడుతున్నదాన్ని గమనించి, నీవు దారి తప్పిమ్మా పాపా అని అనగా ఎల్లా కన్నీళ్లతో తల ఊపింది. చిక్కు ఆప్యాయంగా నవ్వుతూ, ఆసక్తి మంచిదే కాని జాగ్రత్తగా ఉండాలి. రా, నేను నీకు ఇంటిదారిని చూపిస్తాను అని చెప్పి ఎల్లాని సురక్షితంగా తన తల్లి వద్దకు తీసుకువెళ్లాడు. తల్లిని చూసిన వెంటనే ఎల్లా పరుగెత్తి కౌగిలించుకుని ఏడ్చింది. ఆ రోజు ఎల్లా ముఖ్యమైన విషయం నేర్చుకుంది. కుతూహలంతో అన్వేషణ చేయడం సరే, కాని భద్రతను విస్మరించకూడదు. అప్పటినుంచి ఎల్లా ఆసక్తితో అన్వేషణ చేస్తూనే తన తల్లితో కలిసి సురక్షితంగా ఉండే విధంగా చూసుకుంది.